ఇది ఈము ఆయిల్ అని.
Hi friends, welcome back to my channel.
Sir, Madakasira మండలం కింద పండేసి పైన కారేకి ఇచ్చిండ్రే.
Hi friends, welcome back to my channel. ఈ రోజు చాలా మంచి రోజు అండి. మంచి హాస్పిటల్లో మీకోసమని వెతికి వెతికి నాటి స్టైల్లో హాస్పిటల్ ఒకటి తీసుకొని వచ్చాను. నేను ఒక 4 కట్లు అయిపోయినాయి నాది ఇప్పటి వరకు. నాకు షట్రతంగా నడుము పట్టేసింది. అందుకని మా బ్రదర్ నవీన్ కుమార్ గారు నన్ను ఇక్కడికి రెఫర్ చేసినారు. భాషా నాయక్ గారు ఇక్కడ వైద్యులు, చాలా అంటే చాలా బెస్ట్. నేను మీకు ఉదాహరణగా ఉంటాను. నేను ఇప్పుడు నాకు ఏదైతే వైద్యం చేశారో ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. మొత్తం నాకు ఎటువంటి వైద్యం చేసినారు, ఎన్ని దినాలు చేసినారో మొత్తం వీడియో అంతా దీంట్లో పెట్టినాను. ఈ హాస్పిటల్లో మీకు ఖర్చు వచ్చేది కేవలం వాళ్ళు ఇచ్చే బట్టకి, మీకు కట్టు కడతారు కదా, ఆ బట్టకు మాత్రమే వీళ్ళు డబ్బులు తీసుకుంటారు, వేరే ఏ దానికి తీసుకోరు. మీకు ఇష్టం ఉంటే మీ ధర్మం ఏమన్నా ఉంటే వాళ్ళు అక్కడ మీరు ఇచ్చేయచ్చు. ఇది ట్రస్ట్ నుంచి రన్ అవుతుంది. భాషా నాయక్ గారు ఇక్కడ వైద్యులు. మీకు ఎముకల గురించి ఏదన్నా ఉన్ని, నరాల గురించి ఏదన్నా ఉన్ని, పెయిన్ కానీ ఎనీథింగ్ మీరు ఆయన అడిగితే దానికి రిలీఫ్ ట్రీట్మెంట్ ఏముందో దాని ట్రీట్మెంట్ అంతా వాళ్ళు ఇచ్చేస్తారు. ఇది వచ్చేసి ఈ హాస్పిటల్ అయితే ఎక్కడుందనేది కూడా చెప్తాను మీకు. hindupur టు madaksira వచ్చే రోడ్డు, madaksira ఎంట్రన్స్ లోనే రైట్ సైడ్ శైల చికిత్సాలయం, శ్రీ సత్యసాయి శైల చికిత్సాలయం అని ఒక చిన్న బోర్డు కూడా ఉంటుంది. ఆ బోర్డు కూడా నేను వీడియోలో పెట్టాను ఆల్రెడీ. నా వెనకాల మీరు ఫోన్ నంబర్స్ చూస్తున్నారు, ఆ ఫోన్ నంబర్స్ కూడా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఎప్పుడన్నా కావాలంటే కూడా మీకు చాలా తక్కువలోనండి. నేను అనుభవించిన నొప్పి ఇంకెవరు అనుభవించకూడదు అట్లా అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా చాలా తక్కువలో వైద్యం చేయించుకోవాలనుకుంటే ఫస్ట్ అయితే ఇక్కడికి సత్యసాయి దీనికి వచ్చేసేయండి.
ఎవరంట ఇది ఇది కదా, ఇది
అదే. అదే.
ఇది
నిదానం నిదానం నిదానం.
నోరు కప్పికొద్దు.
ఇది సార్ కట్టుకమని చూడు ఇవిడా ఇవిడా అదిగో అది మంచిగా. సార్ madaksira మండలం, సత్యసాయి జిల్లా. మేము ఇక్కడ వైద్యం చేస్తాం సార్. 35 ఏళ్ళ నుంచి 92 నుంచి చేస్తా ఉన్నాను. కాళ్ళు చేతులు ఇరిగిపోతే ఎముకల గురించి ఏదన్నా ఉండి చేస్తా ఉన్నాను. ఫ్రీ సర్వీసు, బట్టాయిలు తీసుకుంటాము, ధర్మం కొద్ది ఫీజు ఇవ్వచ్చు వాళ్ళు. ఇంతే అని కండిషన్ లేదు ఫీజు. 35 ఏళ్ళ నుంచి చేస్తా ఉన్నాను సార్. ఏం ఒక్క రూపాయి కూడా నేను ఆశించలేదు. నా వృత్తి నేను చేస్తా ఉన్నాను. నా పేరు భాషా నాయకు అని, టీడీపీ తాండా, ఆమదాలగుంది పంచాయతీ, madaksira మండలం, సత్యసాయి జిల్లా.
అన్న, ఇప్పుడు ఆ పాపకి ఏమైందన్నా?
అన్నా ఎముక లైట్గా ఫ్రాక్చర్ అయింది.
ఎముకలే.
ఎముక లైట్గా ఫ్రాక్చర్ అయింది సార్.
ఓకే, దానికి మీరు ఇప్పుడు ట్రీట్మెంట్ ఇస్తున్నారా?
ఓకే. ఇప్పుడు ఎన్నో కట్టమ్మ ఇది? ఈ రెండో కట్టుక ఎట్లుందా మనకి? ఇవిడ మేలమ్మా,
మేలమ్మా నీకు?
మేలు.
మేలా?
బాగా చెప్పమ్మా.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు?
2 రోజుల నుండి.
2 రోజుల నుంచి. ఇప్పుడు రెండో కట్ట ఇది. రెండో కట్టకి మేలా నీకు? ఇప్పుడు నొప్పి ఏం లేదు, ఫ్రాక్చర్ అయింది. Very good.
ఇగో ఈ అమ్మ
తీసుకో, చేతులు తీసుకో.
నాది రెండో కట్టు సార్. నాది రెండో కట్టు అయింది సార్.
ఏమైందక్క మీకు?
బండ్ల నుంచి పడింటి సార్.
బండిలో నుంచి పడింది.
బండ్ల నుంచి కొంచెం పడింటే చేయి కొంచెం బెసికింది.
ఓకే,
రెండో కట్టుకి అక్క వాళ్ళు నీవిన దానికి కొంచెం మేలు సార్. నాకు మేలైంది.
మేలు. అంటే నీవి ఏం చేస్తారు?
అంటే కొంచెం అదే ఆయిల్ పెట్టేసి నీవి కట్టు కడతారు.
ఓకే,
ఏమంటే పని చేయకూడదు, కొంచెం రెస్ట్ తీసుకోవాలా.
బాగా రెస్ట్ తీసుకో.
బాగా రెస్ట్ తీసుకుంటే త్వరగా మేలైపోతుంది.
మామూలు పోయిండ్రా మీరు? ఎక్స్రే తీపించుకున్న పోయిండ్రా?
తీపించుకున్నాం సార్, అక్కడ కూడా మేలు కాలేదు. దానికి ఇంక ఇక్కడే వచ్చి చూపించుకుంటా అంటే కొంచెం మేలైంది సార్.
బయట మేలు కాలేదని చెప్పు.
బయట మేలు కాలేదు, ఇక్కడ వచ్చి చూపించుకున్నా కొంచెం మేలు సార్.
ఎక్కడ బెంగళూరు నుంచి కూడా వస్తారు, అనంతపురం నుంచి వస్తారు, కర్నూలు నుంచి వచ్చారు, బాంబే నుంచి కూడా వచ్చి చేపించుకోబడినారు సార్.
బాంబే నుంచి కూడా.
బాంబే నుంచి వచ్చి ఉండి మేలు చేపించుకోబడినారు సార్.
ఓకే,
ఏడాడు హాస్పిటల్ తిరిగి వచ్చి కూడా ఇంత మేలు చేపించుకోపోయినారు సార్, మేలు చేపించుకోపోయినారు
దాన్ని చేయించుకోండి. ఇప్పుడు మామూలుగా అంటే ఒక రోజుకి ఎంతమంది పేషెంట్స్ వస్తారన్నా?
సార్. 60 నుంచి 70, 80, 100 వరకు వస్తారు సార్, వస్తారు.
100 వరకు వస్తారు.
ఈత ఉండే వాళ్ళకి ఫ్రీ ఫ్రీ, ఈత ఫీజు లేదు, బెడ్ ఛార్జీ లేదు.
ఇక్కడ ఉండే వాళ్ళు ఫ్రీ. ఓకే,
ఒకవేళ భోజనం లేకుండా ఒక ఫుడ్ భోజనం కూడా నేనే పెడతా.
very good.
అవి చూడ బారమైలే తుమ్కూరు ಅವ್ರದ್ದು అగో ఆమెది ఏం లేదు. ఇది రెండు ఆట పడి వచ్చిండేది ఆయమ్మ.
ఆహా,
రంగప్ప అనే ఆయనకి కోతులు గుట్ట మడసా మండలము. పాపం బిడ్లు పెండాలు చేయండాడు, బిడ్లు ఇంటికి బిడ్లు పోయినారు. ఆయన పెండానికి ఖాళీదయింది, ఎవరు చూసుకునే లేరు. ఈ 6 నెలల నుంచి నేనే చేస్తాను లేదు అడగండి సార్. భోజనం కానీ ఫుడ్ కానీ ఆయనకి ఆకు అక్క కానీ అంత ఇంత ఉండే పని చేసుకుంటాడు పాపము.
okay,
ఇట్లా బీదుల కథ చేస్తా ఉన్నాను sir.
very good, very good, very good.
ఇగో ఈమె రాజమ్మ అని గొరపల్లి నుంచి వస్తుంది.
Gorapalli ఈ అక్క
Gorapalli చూడ మాట ఫ్రీ ఫ్రీ ఆయమ్మ వచ్చి ఫ్రీగా కట్టి కట్టిపోతుంది.
ఆడవాళ్ళకంతా
తీసుకో, మైక్ తీసుకో.
రోజు అప్ అండ్ డౌన్,
లేడీస్ కదా
రోజు అప్ అండ్ డౌన్ చేస్తాను సార్. గొరపల్లి నుంచి రోజు అప్ అండ్ డౌన్ చేస్తాను.
గొర్రపల్లి నుంచి రోజు అప్ అండ్ డౌన్ చేస్తాను. ఓకే,
సాయంత్రం 5 గంటలకు వెళ్తాను.
లేడీసే
అంతలోగా వచ్చాకంతా లేడీస్కి అంతా చూస్తూ ఉంటాం మేము.
లేడీస్ కంతా కట్టు కడతాను.
కట్టి కడతా ఉంటాము. దూర ప్రాంతం అంతా వస్తూ ఉంటారు లేడీస్ అంతా, అందరికీ కట్టి పంపిస్తాను
అక్క అంటే ఎటువంటి దెబ్బలు కట్టు కడతారు అక్క?
సార్. ఫ్రాక్చర్ అయినట్టు కూడా కడతాము.
ఫ్రాక్చర్ అయినట్టు కూడా, ఇంకా వేరే వేరే ఏ
వేరే నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉంటాయి కదా, దానికి అన్ని మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి అన్ని చూస్తాం.
కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఏదున్నా అన్ని చూస్తాం.
నరాలకు సంబంధించినట్టు కూడా.
చూస్తాం సార్.
చూస్తాం సార్, నరాలకు సంబంధించి కూడా చూస్తాం.
నరాలు కొట్టేసిందే కదా, నీవి కట్టగడతాం అవుట్కిను, అవి బాగా అవుతాయి.
ఇప్పుడు ఏం చేస్తాను అది?
ఈ అమ్మకి ఫ్రాక్చర్ అయింది కదేం సార్, ఇప్పుడు ఆకు పసురు వేసిన నా ఆకు పసురులోనే మేలైపోతుంది. ఇప్పుడు రెండో కట్టి ఎమ్మకే డాక్టర్ అయ్యలేదని ఉన్నారు, పోయినా వాళ్ళకి బీదోళ్ళు ఛార్జీ పెట్టుకునే సోమతం లేదు వాళ్ళకి, అన్నానికి లేదు వాళ్ళకి. అయినా నా తప్పొచ్చి కట్టించుకోబోతే ఇప్పుడు రెండో కట్టుకి మేలైంది ఆ బిడ్డకి.
మేలైంది. నొప్పి ఏం లేదు అమ్మలో నీకు ఇప్పుడు?
మాట్లాడమ్మా, చెప్పు. నొప్పి ఉందా కొడుకా? నీకు నొప్పి ఉందని చెప్పమ్మా.
అంటే మీకు ఫస్ట్ కట్టు కట్టించుకున్నప్పుడు నొప్పి ఎక్కువ ఉన్నా కదక్క?
పట్టించుకున్నప్పుడు కొంచెం నొప్పి ఉంటుంది సార్, పైకి ఇట్లా కూడా కాదు.
సార్ అప్పుడు
ఓకే,
మరి రెండో కట్టు తీసుకున్నప్పుడు కొంచెం అట్లా చెయ్యి చేయొచ్చు కానీ అంటే రెస్ట్ తీసుకోవాలి సార్. రెస్ట్ నొప్పి తగ్గుతుంది.
బాగా రెస్ట్ తీసుకోవాలా,
రెస్ట్ తీసుకోకుండా అట్లా ఉన్నామంటే పెయిన్ వస్తుంది.
అట్లా కంటిన్యూ అవుతుంది.
అది
మొత్తానికి అయితే మేలు సార్ ఇప్పుడు.
మేలు.
మొత్తానికి
సార్.
ఈ పత్తి మేముంది అంటే సార్, అరటికాయ, జామకాయ, ద్రాక్ష మూడు తినకూడదు. ఇంకంతే పత్తి, ఇంక అన్ని తినొచ్చు.
అరటికాయ, జామకాయ, ద్రాక్ష ఈ మూడు తినకూడదు సార్.
ద్రాక్ష తినకూడదు.
వేరే ఏమన్నా తినొచ్చా?
పూర్తి ఫుల్ ఫ్రాక్చర్ అయితే కూడా 40 రోజులకు మేలు చేయిస్తా.
40 రోజుల్లో ఫుల్ ఫ్రాక్చర్, ఎముక ఇరిగిపోయినా కూడా.
40 రోజుల్లో మేలు చేయిస్తా. ఇరిగిపోయినా కూడా.
మినిస్టర్లు అంతా రాసుకుంటాము, వాళ్ళ అడ్రస్ వాళ్ళ పేరు, ఏ ఊరు నుంచి వచ్చింది అడ్రస్ అంతా తీసుకుంటాం సార్.
అంటే వీళ్ళు ఏ ఊరి నుంచి వచ్చినారంటే ఓకే,
ఏం నొప్పి ఉంది వాళ్ళకి
మేలైందో లేదో వాళ్ళని కూడా కనుక్కోవచ్చు అయితే.
అది తెలుసుకుంటాం సార్.
వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తాము.
ఫోన్ నంబర్ తీసుకుంటాము.
మీరే ఫోన్ చేస్తారు.
మేమే ఫోన్ చేసి కనుక్కుంటాం మేలైందో లేదో.
వాళ్ళు ఫోన్ చేసి చెప్తారు సార్ మాకు మేలైంది, ఇంకా మళ్ళీ వేరే వాళ్ళని పిలుచుకొని వస్తారు వాళ్ళేనే, మేలైంది మాకు అని.
సార్ పావుడ, ఆమదాలగుంది, తర్వాత అచ్చాంపల్లి, తర్వాత చందక్చర్ల, జాదిరాన్పల్లి, తర్వాత బెంగళూరు, అక్కడి నుంచి దూర ప్రాంతాల నుంచి చాలా మంది వస్తారు సార్. వచ్చిన వాళ్ళందరివి అడ్రస్ రాసుకునేది, మీకు ఎట్లుంది, ఏముంది, బాగుందా బాగాలేదా అని విచారించుకొని అక్క బావ కూడా విచారిస్తారు సార్. విచారించి వాళ్ళ బాగోగులు తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఏమైనా తగ్గకపోతే మళ్ళీ రండి కట్టు కడతాము అని ఫ్రీ కట్టే సార్. కట్టేది వాళ్ళకి బుద్ధి పుడితే వాళ్ళు ఇవ్వచ్చు, లేదంటే లేదు. ఆకు, నూనె, బట్టకు మాత్రం తీసుకుంటారు సార్, మిగతాదంతా ఫ్రీ. ఒక్కొక్క టైం భోజనాలు లేకున్నా కూడా భోజనాలు కూడా బావ అక్క వాళ్ళు తెప్పించి పెడతారు సార్. ఇక్కడ మంచి అనుకూలము, అందరికీ మేలైంది కూడా బాగానే ఉంది సార్, చాలా మందికి బాగుంది.
గొరపల్లి పిల్ల ఉంది, ఇట్లా ఫ్రెండ్స్ అంతా కలిసి కింద పండేసి పైన కారెక్కి ఇచ్చిండ్రే. ఈ నడమంతా ఇది అయిపోయిండే. ఈతకొచ్చి నేను మేలు చేయండి అన్న.
ఏమి ఊరికే తమాషకి
తమాషగా ఇచ్చిండే, తమాషగా
కారు
మాట చెప్పు.
కారు ఎక్కించిండ్రి, ఇట్లా రోల్ అయింది, ఇట్లా మీటర్లో ఎక్కి కింద ఎక్కి కిందకి దిగింది.
అంటే పవన్ కళ్యాణ్ అనుకుంటారా మీరు?
పవన్ కళ్యాణ్
ఇప్పుడు మేలన్నా మీకు?
మేలు అప్పుడే చాలా ఏంటి
ఎన్నేళ్ళు అయింది చెప్పు?
ఒక 5 ఏళ్ళ పైన.
5 ఏళ్ళు బాగా ఉడికిరాక మున్నోడు ఎక్కించుకున్నాడు.
5-6 ఏళ్ళు అయింది. ఇప్పుడు ఇద్దరు ఆడబిడ్డలు.
అప్పుడు లేసాక అయితే
లేసకైతానండి.
స్టడీ చేసి పంపించు.
మాట్లాడుతున్నాడు అట్లా.
అంతా ఒక నెల రోజులు కదా
నెల రోజులు మేలే. అదే హాస్పిటల్స్ పోయిందంటే మీకు ఎంత ఖర్చు అవుతుంది?
అయితే ఒక 3-4 లక్షలు ఎక్కువ పైన.
ఇక్కడ ఎంత
ఇక్కడ ఏమి అంతా ఒక 1000 అంతే అంతే.
1000 రూపాయలు లాస్ట్.
ఇది రామ్
భోజనం కూడా వాళ్ళే.
యా ఊరు?
ఈ ఊరు.
ఏ ఊరేనా? ఏం నొప్పి నీకే?
బాబుకు తోడుకొచ్చినామన్నా, పడిండాడు.
పడినాడే, తోడుకోరండి. కూర్చో, చెప్పులు అక్కడ ఇటు చెప్ప. కూర్చో, సీదా పెట్టే క్యా హోతా नहीं. ఏ ఏయ్ ఏం కాదు, ఏం కాదు. ఇదో సార్, కీలు జారిపోయింది.
కీలు జారిపోయింది.
ఇగో చూడు, మారుతూ బా. బట్ట తీసుకో, 30 రూపాయలు బట్ట, 40 ఆయిల్. छोड़ डाल रे, छोड़ डाल, नीचे छोड़ रहा है, क्या बात है?
బోన్ పక్కగా వచ్చేసింది కదా,
పట్టుకో పట్టుకోరు. అట్లా అల్లాడుతుంది నువ్వు. ఇది ఏదని సార్, ఏం సౌకర్యం? పిల్లలు చూసేలేదే.
ఏ వీడియోలో ఏడికూడదురా, వీడియో తీస్తాను ఏడికూడదు. ఇది చూడే, ఏమైంది ఏమైంది? నవ్వువా? పాపం. ఏం సైకిల్ పైకి తిన్నా?
సైకిల్ తీసుకుని తొక్కుంటూ పోయినాడు. అది ఏం చేసినాడు?
నా భార్య నేను దీనికే బానిస. నా బిడ్డతో కూడా ఉంది, బెంగళూరుకు పోయింది అమ్మ. కారు ఎవరిది? ఈడే పెట్టుకోవాలా? ఏం కావాలి పిల్లోడు?
చేయను తొందరగా.
చేస్తాను కానీ కారు ఈడే పెట్టాలా? అది మేలు కాబట్టి అట్లా 2 కార్లు తీసిస్తాను. మేలైతే కారు ఇచ్చిపోతావా?
లేదు, ఇప్పుడు వాడు అనిన మాటకి నువ్వు కారు పెట్టుకునే పంపించాలి వీళ్ళకి.
వాళ్ళ బాబాయ్ అన్న.
తొందరగా చేయాలంటే చూడే సార్, తొందరగా కానని అంటాడు. అబ్బా
చెప్పాలా మేడం ఇప్పుడు పిల్లలకి?
ప్రభాకర, ఆయిల్ తీసుకో, పుట్ డబ్బా తీసుకో.
ఇద్దో మేడం, తెచ్చదు.
సీదా నువ్వు కుకో, మంచిగా తినుకో.
బయట బయట.
అక్కడ కత్తిరి తీసుకోరా, కత్తిరి. छोड़ डाल माँ, क्या होता है, छोड़ डाल माँ. माँ ही ना, क्या नाम रे? प्रसाद असाद का ఎర్రపొడి
దిస్తా దిస్తా రాకు దిస్తా.
ఏం కాదు, ఊరుకోనండి. కూర్చోబెడితే ఏది ఉండలేదు, తగ్గిపోతుంది, ఊరుకో. ఈ పిల్లల కోసం వచ్చింటారా మీరు? మీది ఎవరు? బిందు నగరా? ఏడాది శివమందంతా బిందు నగర్. మీకేమైంది? Okay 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 okay.
ఇక్కడ పట్టుకో భుజము,
ఎంతమ్మా?
భుజము ఆ చేయి పట్టుకో, భద్రంగా వానికి భుజం రెండు చేతుల్లో పట్టుకో.
నాయిలా.
అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు. చెయ్యి కిందకేసుకో, కిందకో చేయి, పైన ఒక చేయ. అయ్యో ఊరికే పట్టుకో.
జమాను కుచ్చుకే పుట్టింది.
అట్లా. సాయిరామ్ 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 సాయిరామ్. అలా కాదు కర్లబా పోగాయరే.
బయట బయట
పట్టుకో. ఏ
బయట బయట
వాడు వంచు. ఏ పానీ పీతి గారే, ఏ పానీ పీతి గారే, పానీ పీతి గారు, పానీలా పానీలా. ఏ నీళ్ళు తీసుకో.
చూద్దాం.
ఏ ఏ నువ్వు ఎక్కడ పట్టుకోడా వీడే ఇడి నువ్వు పిల్లలు వస్తే పట్టుకో, ఇడి నువ్వు పట్టుకో ప్రభాకర.
नहीं पानी
ಹೋಗಲ್ಲ ರೇ.
ले।
ಆಯ್ತಾ ಆಯ್ತಾ ಪಕಣ್ಣ. ఏ చాలా ఫీల్ జరుగుతుంది. ఏ పానీ పీలే చుప్కా.
घर में रोया नहीं, फिर गिरका को अब रोता है, बिलाला होक तो।
హల్లు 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 పీరే కాబోతాని ఏమ్రా ఇప్పుడు పౌర్ణమి గరణము
రాలేదన్నా.
బిర్యానీ చేయంటే అక్కడ పోతుండే పిల్లోడు ఆదివారం
పొద్దు నుంచి టిఫిన్ కూడా తినలేదు.
దానికే పడి ఉండేది వాడు. అవును యోగా.
కానీ
బిర్యానీ చేయంటే తినుకొని ఈడే ఉంటుండే. దుడ్డు లేకపోయింటే ఫోన్ చేయంటే నేనే పంపిస్తా ఉంటా కదా బిర్యానీ 2 కేజీలు. అయిపోయలే అయిపోయలే. అలా కాదు కర్లబా, పేపర్ తీసుకోపా. మా ప్రసాద్కి కాలు ఇది అయిపోయిండే. ఆ పేపర్ కాదమ్మా, ఈ పొద్దుటి బాబే మేడమ్మా.
మా ఆయన కూడా చెయ్యి ఇక్కడే మేలైంది.
చెప్పమ్మా.
మా ఆయన కూడా చెయ్యి ఇరిగిండే, ఇక్కడే మేలైంది.
ఈడ మేలేందగా?
అప్పుడే 30 ఏళ్ళు.
మా గ్యాప్ ఉండేది, వాళ్ళ గ్యాప్ ఉంటుంది సార్.
30 ఏళ్ళ కింద మీరు చేయించుకోమన్నారు ఇక్కడ. Very good. Silent అయిపోయింది, నొప్పి లేదు కదరా అసద్? లైట్ గా అవుతుంది, ఎక్కువ అవుతుందా?
ఏడా లేదు గౌతమయ్యప్ప. చూడు నెగ్గేదాడా.
ఎంతలా ఉండే చెయ్యి వచ్చినావురా?
అది ట్విస్ట్ అయింది, నీటికి సెట్ అయిపోయింది అది చెప్పాలి.
ఇది ఈము ఆయిల్ అని తెప్పిస్తా. ఒక నంద్యాల నుంచి వస్తుంది ఇది.
ఎక్కడి నుంచి? నంద్యాల నుంచి.
నంద్యాల నుంచి కొచ్చేరుకు వస్తుంది. కొచ్చేరు నుంచి నేను ఇట్లా తెప్పిస్తాను. 1 లీటర్ వచ్చేసి 1500 రూపాయలు పడుతుంది. దీని రేటు మాత్రమే తీసుకుంటాను, బట్ట రేటు తీసుకుంటాము.
ఓకే. అదేమన్నా డబ్బాలో ఉండేటివేమన్నా?
డబ్బాల్లో ఉండేది ఇగో చూడే, ఇది 10 రూపాయల బట్ట, ఇది 20 రూపాయల బట్ట, ఇది 30 రూపాయల బట్ట, ఇది 60 రూపాయల బట్ట.
ఓకే.
ఇది నడుముకే, భుజాలకే, ఇది మోకాళ్ళ నొప్పులకే, ఇది కీళ్ళ నొప్పులకి, కింద పాదాల నొప్పులకే.
ఇదేం కాటన్ అన్న?
ఖాదీ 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 బట్ట,
ఖాదీ బట్ట. ఓకే ఓకే, ప్యూర్ ఖాదీ కదన్నా ఇది?
ప్యూర్ ఖాదీ, కాటన్.
Pure khadi cotton, organic. అన్న పసురు ఏం పూస్తారు? నా పసురు, పసురు అంటే ఆకు పసురు.
ఆకు పసరు, ఆకు పసరు. అది చెట్టు చూపిస్తాను కానీ పేరు చెప్పకూడదు, మా గురువు చెప్పిండేది.
ఓకే, అంటే అన్ని మూలికలతో తయారు చేసి ఉంటారు మీరు.
అంత చెట్టు మూలకలే.
ఓకే, అది మాకు అర్థమయ్యే కూడా టైం పడుతుందిలేండి. ఆకు పసురుతో పూస్తారు. మొత్తానికి ఇప్పుడు అన్న, ఇప్పుడు ఒకరు ఎముక ఇరిగి మీ దగ్గరకు వస్తారనుకోండి, వాళ్ళకి అందాజుగా ఎన్ని రోజుల్లో మేలవుతుంది?
అది ఎక్స్రా చూసి చెప్తాను, ఎక్స్రా తెప్పించుకోవాలి వాళ్ళు.
ఎక్స్రే చూసి చెప్తారు.
చెప్తాను.
రైట్.
ఈ నాకు అవార్డు ఇచ్చిండా సార్, బెంగళూరు సర్కల్ మారం దేవస్థానము.
ఎక్కడ? ఎందుకన్నా
ఇగో ఫ్రీ సేవ్ చేయండి దానికి.
ఫ్రీ సేవ చేసిన దానికి?
ప్రతి భానువారము పోతా ఉంటే ఆడ కూడా నీతో సెలవు పెట్టి ఈ అక్కడ పోయి ఫ్రీ సేవ్ చేస్తా ఉంటే కరోనా వచ్చి ఆ కరోనా నుంచి అవుట్ నుంచి కొడుకులు వద్దండ్రి, చేత లేదు కరోనాలో వద్దు అనరి.
ఏమి మీరు అక్కడికి పోయి సేవ చేసి వస్తా అంటారా? ఓకే ఓకే.
ఆవిడ నుంచి ప్రతి భానువారం కరోనా తరంలో వద్దు అనరి
కరోనా టైంలో వద్దు అన్నారు. అప్పుడు వరకు పోయి ఫ్రీగా సేవ చేసి వస్తా అంటారు అక్కడ.
చేస్తా ఉన్నాను.
అంటే ఈ పసురు పూసేది ఇవంతా మీరు చేసి అక్కడ చేసి.
ఆడ వాళ్ళదే నెయ్య వాళ్ళదే బట్ట. ఆడ వచ్చే పేషెంట్కి అంతా చూసి ఛార్జీలు వాళ్ళే ఇస్తుండ్రి, భోజనం వాళ్ళే పెడుతుండ్రి, సాయంకాలం బస్సులో వచ్చేస్తుంటే పొద్దున బస్సు.
అన్న మీరు ఈ వైద్యం చేసే వృత్తి ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు?
నేను 92 నుంచి
92 నుంచి. ఓ యప్ప, వెరీ గుడ్. దగ్గర దగ్గర 35 అయిందా?
35
35 సంవత్సరాల నుంచి ఫ్రీగా వైద్యం చేస్తున్నారు.
ఫ్రీగానే
ఈ ఎముకలకు సంబంధించిండేది, నరాలకు సంబంధించిండేది.
సంబంధించింది.
అన్న ఇప్పుడు పేషెంట్స్ వేరే వేరే ఊర్ల నుంచి వస్తారు మీ దగ్గరికి.
ఓకే సార్,
వాళ్ళు వచ్చేటప్పుడు ఏమేమి తీసుకొని రావాలా?
వాళ్ళు ఏమి తీసుకొచ్చే పని లేదు. బట్ట ఆయిల్ అంతా ఈడే ఉంది, అది కొనుక్కోవాల్సి వస్తుంది.
ఓకే.
ఫీజు మాత్రం వాళ్ళు ధర్మం కొద్దీ ఇవ్వచ్చు,
వాళ్ళు ఎంత ఇష్టం ఉంటే అంత.
అంత ఇవ్వచ్చు.
ఓకే, బట్టకి నూనెకి మాత్రం సపరేట్ ఇవ్వాల్సి వస్తుంది.
సపరేట్ ఎలా ఈత వచ్చి ఇది ఉండేదానికి బెడ్ ఛార్జీ లేదు, ఛార్జీ ఈడే పనుకోవచ్చు,
సరే, ఒక రూపాయి ఛార్జీ లేదు. ఈడ పనుకోవచ్చు, వంట కావాలంటే కూడా ఇక్కడ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. నీళ్లు ఉంటాయి, లెట్రిన్ బాత్రూమ్లు ఉంటాయి, ఫ్యాన్లు, కరెంట్ అంతా ఉంటుంది.
ఓ, అంత మీరే ప్రొవైడ్ చేస్తారు.
అంతా ట్రస్ట్ ఇది, ట్రస్ట్ ఇది.
ట్రస్ట్దే ఇది? ఓకే ఓకే. అయినా మీరు సేవ్ చేయడం కూడా గొప్పే కదా.
ఇది ట్రస్ట్ పేరన్నా?
ఆ ట్రస్ట్ పేరు. డొనేషన్ ఇచ్చేవాళ్ళు కూడా ఇవ్వచ్చు.
ఓకే, ఎవరైనా డొనేషన్ చేయాలనుకుంటే కూడా డొనేట్ చేయొచ్చు.
ఇవ్వచ్చు. కరెంట్ బిల్లు వస్తుంది. అయితే ఏదైనా వసతి కావాలంటే ఇగో ఇట్లా వాకార్లు, చీరలు, మంచాలు, పరుపులు, వాళ్ళు ఎవరైనా బీదోళ్ళు ఉంటే భోజనము
ఓకే. ఇవన్నీ డొనేట్ చేయొచ్చు.
అని డొనేషన్ ఇస్తే చేస్తాం.